జూలై 24వ తారీఖు guruvaram రోజున ఎంతో పవిత్రమైనటువంటి ఆషాఢ amavasya అనేది రానుంది. ఈ amavasya సామాన్యమైనది అస్సలు కాదు. ఈ amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ యొక్క ఆషాఢ amavasya రోజున మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు. amavasya అంటే సాధారణంగానే ఎంతో పవిత్రమైనటువంటిది. అలాంటిది ఈ యొక్క amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ amavasya రోజున కేవలం ఒకే ఒక్క thamalapaku మరియు కేవలం 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. ఇక మీ దశ ఖచ్చితంగా తిరుగుతుంది. కోట్లకి అధిపతిగా మారిపోతారు. ముఖ్యంగా ఎంతటి డబ్బు సమస్యను ఎదుర్కొన్నా సరే ఆ డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోతుంది. ఎంతటి డబ్బు సమస్య అయినా, అలానే ఎంతటి అప్పులు ఉన్నా సరే, అప్పులు, డబ్బుకు సంబంధించిన సమస్యలు ఇలాంటివి అన్నీ కూడా 100% తొలగిపోతాయి. మీకు ఖచ్చితంగా కూడా అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, మీ జీవితంలో ఎన్నడూ చూడని విధంగా డబ్బుని, సంతోషాన్ని చూస్తారు అని చెప్పుకోవచ్చు. అలా మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి మంచి స్థాయికి వెళ్ళాలి అన్నా, అలానే మీ యొక్క కష్టాలు అనేవి తీరిపోవాలి అన్నా ఈ యొక్క ఆషాఢ amavasya రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క thamalapaku మరియు 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయండి. thamalapaku అంటే ఎంతో మంచి, అంటే చాలా శక్తివంతమైనటువంటిది. thamalapaku అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ యొక్క తమలపాకుతో ఏ పరిహారం చేసినా మన దశ అనేది ఖచ్చితంగా మారుతుంది. thamalapaku అంతటి శక్తివంతమైనటువంటిది. thamalapaku ముగ్గురు దేవతల కలయిక అని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ యొక్క తమలపాకుతో చేసేటటువంటి పరిహారాన్ని ఖచ్చితంగా కూడా మంచి ప్రభావం అనేది ఉంటుంది. కనుక తమలపాకుతో ఈ పరిహారం ఖచ్చితంగా కూడా చేయవలసిందే. అందులోనూ ఈ యొక్క amavasya చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఈ శక్తివంతమైన amavasya సాధారణంగా సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. ఎందుకు అంటే గనక మనకు amavasya అనేది ప్రతి నెలకి ఒకసారి వస్తుంది. amavasya అంటే నెలకి ఒకసారి మాత్రమే వస్తుంది. కానీ ఆ అమావాస్యకి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. అలాంటిది ఈ యొక్క నెలకి ఒకసారి వచ్చిన అమావాస్యకి అంతటి ప్రాధాన్యత ఉంటే ఆషాఢ మాసంలో గురువారంతో కలిసి వస్తున్న ఈ అమావాస్యకి ఎంతటి ప్రాధాన్యత ఉండాలో ఒక్కసారి ఆలోచించండి. మనకు amavasya అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు అని చెప్పుకోవచ్చు. ఇలా amavasya అంటేనే పరిహారాలకు పెట్టిందే పేరు. అలాంటిది ఈ యొక్క amavasya అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ amavasya మనకు ఆషాఢ మాసంలో అందులోనూ గురువారంతో కలిసి వస్తుంది. ఇలా amavasya అనేది గురువారంతో కలిసి వస్తే ఆ amavasya ఎంతో ప్రత్యేకమైనటువంటిది. ఆ amavasya ఎంతో ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. అలాంటి amavasya ఈ యొక్క గురువారంతో కలిసి వచ్చిన ఆషాఢ amavasya కనుక ఈ యొక్క ఆషాఢ amavasya రోజున మర్చిపోకుండా thamalapaku 1 రూపాయితో ఈ పరిహారం చేయండి. thamalapaku అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. తమలపాకుతో మనం ఈ పరిహారాన్ని చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి తప్పకుండా పాత్రులం అవుతాము. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులం అవటమే కాదు, మనం ధనవంతులుగా కూడా మారిపోతామని చెప్పుకోవచ్చు. అలాంటి శక్తివంతమైనటువంటి amavasya యొక్క ఆషాఢ amavasya. సాధారణంగానే amavasya గురువారంతో కలిసి వస్తే ఆ యొక్క amavasya ఎంతో ప్రత్యేకమైనటువంటిది, ఎంతో పవిత్రమైనటువంటిదిగా పేరుని పొందుతుంది. అంటే ప్రత్యేకమైనటువంటి అమావాస్యగా చెప్పుకోబడుతుంది. అలాంటి amavasya మనకు ఆషాఢ మాసంలో ఆషాఢ amavasya గురువారంతో కలిసి వస్తుంది కనుక ఈ రోజుకి అసలు తిరుగు అనేది ఉండదు. ఈరోజు ఏ పరిహారం చేసినా 100కి 100% కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చాలా శక్తివంతమైనటువంటి ఈ amavasya రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, కోటీశ్వరులుగా మారిపోతారని చెప్పుకోవచ్చు. మరి ఈ amavasya రోజున కేవలం thamalapaku అంటే చాలా పవిత్రమైనటువంటిది. లక్ష్మీదేవి, గౌరీదేవి, పార్వతీదేవి ఈ ముగ్గురు దేవతల యొక్క అనుగ్రహంతోనే ఈ యొక్క thamalapaku ఉంటుందని పండితులు చెబుతున్నారు. thamalapaku చెట్టుని సాధారణంగా మన గుమ్మానికి ఎడమవైపు పెంచుకున్నా సరే మన కష్టాలు అనేవి తొలగిపోతాయి. కనుక తమలపాకుని మనం గుమ్మానికి ఎడమవైపున పెంచుకోవడానికి అంటే thamalapaku చెట్టుని పెంచుకోవటానికి ప్రయత్నించాలి. ఇలా thamalapaku చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల గణపతి అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనపై సంపూర్ణంగా ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. తద్వారా ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజున ఇంటి గుమ్మం పక్కన మర్చిపోకుండా కూడా thamalapaku చెట్టుని పెట్టండి. ఇలా పెట్టటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు కోటీశ్వరులుగా మారటమే కాకుండా కోట్లకి అధిపతిగా కూడా మారిపోతారని చెప్పుకోవచ్చు.
ఇక ఈ యొక్క శక్తివంతమైనటువంటి amavasya రోజున మనం ఏ పరిహారం చేసినా 100% కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ యొక్క amavasya అంటే సాధారణ అమావాస్యల కన్నా కూడా ఎంతో ప్రత్యేకమైనటువంటిది. ఈ amavasya రోజున మనం సాధారణం కంటే కూడా ఎక్కువగా మంచి ప్రయోజనాలను పొందవచ్చు. కనుక ఈ యొక్క amavasya రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఇక కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ amavasya గురువారంతో కలిసి వచ్చింది కనుక రాగి చెట్టుకి పూజలు చేస్తే గనక ఖచ్చితంగా కూడా ధనవంతులుగా మారిపోతారు. అంతేకాదు, ఖచ్చితంగా కూడా అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. ఈ amavasya రోజున మనం ఈ యొక్క కొన్ని పరిహారాలు పాటిస్తే గనక నిజంగా ఎంతటి దరిద్రుడు అయినా, ఎంతటి కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నా ఖచ్చితంగా వారి దశ అనేది మారిపోతుంది. జీవితంలోనే ఎంతో అద్భుతమైనటువంటి ఇక మన కష్టాలు, సమస్యలను తొలగించుకోవటానికి ఈ రోజు అనేది ఎంతో ప్రత్యేకమైనటువంటిది, ఎంతో పవిత్రమైనటువంటిది అని గుర్తుపెట్టుకోండి. ఈ amavasya రోజున మర్చిపోకుండా thamalapaku చెట్టుని ఇంట్లోకి తెచ్చి దానిని గుమ్మానికి ఎడమ వైపున పెంచండి. ఇలా చేస్తే ఆ thamalapaku చెట్టు అనేది ఎంత మంచిగా ఉంటే అంత మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అలానే ఆ ఇంట్లో అంత డబ్బు అనేది ఉంటుంది. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి అస్సలు ఉండవు. కనుక డబ్బు సమస్యతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు మర్చిపోకుండా ఈ amavasya రోజున ఈ పరిహారం చేయటం మర్చిపోవద్దు. అలానే ఇది గురువారంతో వచ్చింది. guruvaram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. guruvaram అంటే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరం అని మన అందరికీ తెలిసినదే. ఈ యొక్క amavasya రోజున విష్ణుమూర్తిని అలంకరించాలి. తులసిమాలతో అలంకరించి విష్ణుమూర్తికి పూజలు చేయాలి. ఇలా విష్ణుమూర్తిని అలంకరించి పూజలు చేయటం వల్ల కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. కనుక విష్ణుమూర్తిని అలంకరించి పూజించి ఆ తరువాత మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోండి. ఇలా మీ మనస్సులో ఉండే కోరికను చెప్పుకోవటం వల్ల ఖచ్చితంగా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. రాగి చెట్టులో విష్ణుమూర్తి ఉంటాడని మనం నమ్ముతూ ఉంటాము. రాగి చెట్టు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల స్వరూపంగా భావిస్తూ ఉంటాము. కనుక ఈ amavasya రోజున రాగి చెట్టుని తప్పకుండా పూజించాలి. అలా పూజించటం వల్ల ఖచ్చితంగా కూడా అదృష్టం అనేది వరిస్తుంది. అలానే ఈ యొక్క అంటే రాగి చెట్టుని పూజించటం, రాగి చెట్టు దగ్గర నీటిని పోయటం అంటే నీటిని సమర్పించటం, ఇలా చేస్తే రాగి చెట్టు పైన పితృదేవతలు కూడా ఉంటారని మన యొక్క పండితులు చెబుతూ ఉన్నారు. కనుక పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. పితృదేవతల యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారిపోతారు. పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది. ఇక పితృదేవతలని ఈ యొక్క amavasya రోజున పూజించటం అస్సలు మర్చిపోవద్దు. పితృదేవతను తప్పకుండా పూజించాలి. ఇక ఈ యొక్క రాగి చెట్టుని పూజించి రాగి చెట్టు దగ్గర కొంచెం కర్పూరాన్ని సమర్పించి రాగి చెట్టుకి నీటిని సమర్పించి అక్కడే ఒక దీపం వెలిగించాలి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. కాబట్టి ఈ యొక్క రాగి చెట్టుని పూజించటం అనేది ఖచ్చితంగా చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. రాగి చెట్టు అంతటి పవిత్రమైనటువంటిది. రాగి చెట్టు అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ రాగి చెట్టుని పూజించిన వారు ఖచ్చితంగా కూడా అదృష్టవంతులు autharu అని చెప్పుకోవచ్చు. రాగి చెట్టు అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఈ రాగి చెట్టుని మర్చిపోకుండా కూడా ఈ amavasya రోజున పూజించాలి. అయితే ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క amavasya రోజున రాగి చెట్టుని పూజించటం వల్ల కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. రాగి చెట్టు అనేది అంతటి పవిత్రమైనటువంటిది. ఈ యొక్క రాగి చెట్టుని పూజించటంతో పాటు మనం చెప్పినట్టుగా thamalapaku చెట్టుని ఇంట్లో పెంచుకోవాలి. అలానే ఈ యొక్క amavasya రోజున వీలైతే నదీ స్నానం ఆచరించాలి. పితృదేవతలను పూజించాలి. మూగజీవులు అంటే కాకులు, కుక్కలు వంటి వాటికి ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, మన చుట్టూ మనకే తెలియకుండా ఉండే నెగిటివిటీ, డబ్బు రాకుండా ఆపే దుష్ట శక్తులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక మంచి లైఫ్ అనేది ఉంటుంది. మన జీవితంలో మనం ఏదైతే కష్టాన్ని అనుభవిస్తున్నామో ఆ కష్టం, ఆ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, అన్ని రకాల సమస్యలు, అన్ని రకాల దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇక మనకు ఏ రకమైనటువంటి సమస్యలు అనేవి ఉండవు. అయితే ఈ యొక్క amavasya రోజున ఖచ్చితంగా కూడా పితృదేవతలను పూజించాలి. ఇలా వాళ్ళని పూజించటం వల్ల మన సమస్యలు అనేవి 100% కూడా తొలగిపోయి మనం ఐశ్వర్యవంతులుగా మారుతాము అని చెప్పుకోవచ్చు. ఎంతో పవిత్రమైనటువంటి ఈ పరిహారాన్ని తప్పకుండా కూడా చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల మన చుట్టూ ఏ సమస్యలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా 100% కూడా తొలగిపోతాయి. అయితే మరి ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మనం ఈ పరిహారాలను చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మంచి ఫలితాలతో పాటు అదృష్టం కలిసి వస్తుంది. ధనయోగం కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ధనవంతులుగా మారిపోతామని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున ఐశ్వర్యం అనేది మనకు రావాలి అన్న, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు వంటివన్నీ తొలగిపోవాలి అన్న, కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం విపరీతంగా కలిసి రావాలి అన్నా కూడా మనం ఈ పరిహారాన్ని చేయాలి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. దీనికోసం ముందుగా ఒక తమలపాకుని తీసుకోండి. ఆ thamalapaku పైన ఒక 5 రూపాయల కాయిన్ని పెట్టండి. అలా పెట్టేసి దానిని మీ ఇంటి పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టండి. అలా మీ ఇంటి పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టడం వల్ల కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు, మీ ఇంటి పూజ గదిలో ఈ యొక్క అంటే శక్తివంతమైనటువంటి కేవలం ఈ యొక్క అంటే తమలపాకుని పెట్టేసి దానిపైన 5 రూపాయల కాయిన్ని పెట్టేసి దానిపైన పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరం ఇవన్నీ కూడా వేసేస్తే ఇక మనకు సంపద అనేది ఆకర్షింపబడుతుంది. ఖచ్చితంగా మన కష్టాలు, మన సమస్యలు, మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనం మన జీవితంలో ఎలా అయితే ఉండాలి అనుకుంటున్నామో 100% అలా ఉండగలుగుతాము. కనుక మన చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, అనేక రకాల దరిద్ర బాధలు అవన్నీ కూడా తొలగిపోతాయి. అనేక రకాల సమస్యలు, కష్టాలు, దరిద్రాలు, బాధలు ఇవన్నీ తొలగిపోయి మనకు ఒక అద్భుతమైనటువంటి అంటే మనం ఏదైతే ఇష్టపడుతూ ఉన్నామో అది మనకు దక్కుతుంది అని చెప్పుకోవచ్చు. మనకు ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క thamalapaku అలానే ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క 5 రూపాయల కాయిన్. 5 రూపాయలు అంటే ఎంతో పవిత్రమైనటువంటివి. ఎందుకు అంటే మనం ఎప్పుడైనా సరే చిల్లర కాయిన్స్ని మనం తీసుకుంటూ ఉంటాము. అంటే ఏదైనా దైవానికి సమర్పించాలి అంటే చిల్లర కాయిన్స్ని మనం ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాము. ఈ యొక్క చిల్లర నాణాలను మనం ఎప్పుడైనా పూజకి వాడుతూ ఉంటాము. కనుక చిల్లర నాణాలు అనేవి మన దగ్గర ఎక్కువగా ఉంచుకోవాలి కూడా. ఎందుకంటే ఎక్కువగా చిల్లర కాయిన్స్ ఉంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. అందువల్ల చిల్లర కాయిన్స్ని ఎప్పుడూ కూడా మనం ఇంట్లో భద్రంగా పెట్టుకోవాలి. ఇక ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా కూడా ఈ చిన్న పరిహారం చేస్తే ధనం ఆకర్షింపబడుతుంది. పూజ గదిలో అంటే మన ఇంటి పూజ గదిలో ఉత్తరం వైపుకి ఈ యొక్క ఏదైతే 5 రూపాయల కాయిను మందారమాకుని పెట్టామో దానిని ఆ రోజు మొత్తం అలానే వదిలేయండి.
మరుసటి రోజు ఉదయాన్నే నిద్ర లేచి వెంటనే నిద్ర లేచాక మనం స్నానాచరణలు పూర్తి చేసుకొని ఆ రూపాయి కాయిన్ని తీసి ధనం దాచే ప్రదేశంలో పెట్టాలి. thamalapaku ని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పెట్టాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా మీ సంపద అనేది పెరుగుతుంది. ఖచ్చితంగా కష్టాలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా ఈ యొక్క శక్తివంతమైన amavasya రోజు పాటించండి. మీ సమస్యలను తొలగించుకోండి. తెలుసుకున్నారు కదా ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క amavasya రోజు ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో